హలో గైస్, అందరికీ welcome to Harish vlogs. ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం ఇప్పుడైతే ఒక దేవాలయానికి వచ్చాము. ఈ దేవాలయం పేరు వచ్చి నామాల గుండు అంటారు. ఇది పులివెందులలో ఉంది. చూస్తున్నారు కదా, ఎదురుగా కొండలు, ఈ పక్క కొండలు. ఈ గుడికి అయితే రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి మెట్ల మార్గం, ఇంకోటి రోడ్డు మార్గం. ఇదండి ఇదే రోడ్డు మార్గం, నడుచుకొని పోవాలి. రోడ్డు మీద అయితే నడుస్తూ పోతున్నాము, చూస్తున్నారు కదా. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. దొండి గుడి ఎంట్రన్స్ గుడిలోకి అయితే వచ్చాము. గుడి చుట్టుపక్కల చూసినట్టయితే అడవి, చెట్లు మరియు కొండలు, తేనె పుట్టలు ఎన్నో ఉన్నాయి. చూస్తున్నారు కదా. దొండి చెట్లు, కొండలు. ఇవైతే రెండు దేవాలయాలు. ఇవే దేవాలయాలు. దొండి అడవిలో కొండలు, చెట్లు, ఆడైతే తేనె పుట్టలు అయితే ఉన్నాయి. తేనెలు దొండి తేనె పుట్ట. గుడి కానుకొని ఒక బావి అయితే ఉంది, చూస్తున్నారు కదా. ఏడైతే వార్నింగ్ బోర్డు అయితే ఇచ్చారు, ఈడ తేనె పట్టులు ఉన్నాయని.
దొండి దేవాలయానికి అయితే వచ్చాము. ఇక్కడైతే శివుడైతే ఉన్నాడు. పక్కనైతే పార్వతీదేవి అయితే ఉన్నది. చూస్తున్నారు కదా, పార్వతీదేవి, శివుడు మరియు పార్వతీదేవి అయితే ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే చిన్న చిన్న గుళ్ళు అన్నీ ఉన్నాయి. దొండి బయట నుంచి గుడి ఇలా ఉంది.
నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః నమః.
కదా. ఈ కొండ చూడటానికైతే ఏ దేవుడి ముఖము లాగా ఉన్నదో కామెంట్ చేయండి. Don't forget to subscribe.